సార్ నమస్తే.
నమస్తే నరేష్ భాయ్, బాగున్నారా?
బాగున్నారా?
Very good, very good, very good.
బాగున్నాను సార్, మీరు? Right. ఎప్పుడు మీరు మీ వాయిస్, మీ కరెంట్ ఇష్యూస్ పైన మీరు మాట్లాడే విధానం, బీఆర్ఎస్లో ఉన్న అతి కొద్ది మంది ఫైటర్స్లో మీరు ఒకరు అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే.
అట్లే చాలా మంది ఉన్నారు బీఆర్ఎస్లో, అట్లే ఏం లేదు.
ఉమ్. అంటే అవకాశవాదులనే చూస్తున్నాం రాజకీయాల్లో.
బీఆర్
అంటే పార్టీ అధికారం కోల్పోతే పార్టీ మారడం, ఏ పార్టీ అధికారంలోకి వస్తే పార్టీలోకి వెళ్ళడం చూస్తున్నాము. ప్రజలు కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఈ నాయకుడు పార్టీ మారినాడు, ఈ నాయకునికి మళ్ళీ ఓట్లు లేదు అనేది ప్రజల్లో కూడా ఎక్కడ ఆలోచన వస్తలేదు. పార్టీని నమ్ముకొని పార్టీలో ఉండి పార్టీ వాయిస్ ఇచ్చేవారనే కదా సార్ మనము, పార్టీ ఫైర్ బ్రాండ్ అయినా ఏదైనా అనేది. ఏమంటారు?
సరే, ఇక అది ఎట్లా అంటే అనుకోనియండి. కాకపోతే కొంచెం నిక్కచ్చిగా మాట్లాడే అలవాటు నాకు. ప్రజల కోసం ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలైనా కానీ తప్పులు చేసినప్పుడు ఈ తప్పు అని చెప్పడం, తప్పునని తప్పనని వాడు తప్పులో భాగస్వామని బలంగా నమ్ముతా. కాబట్టి democracy is all about ruling government and then opposition. కాబట్టి నాకు all along in my life, entire political journey అపోజిషన్లో ఉన్నా నేను. కాబట్టి role of opposition is to question, ప్రశ్నించడమే ప్రజా ప్రతిపక్షం యొక్క పని.
okay. నార్మల్గా మీరు అనుకున్నట్టు ఒకసారి ఒకవేళ మీరు గతంలో ఉన్న పార్టీలోనే ఉంటే, పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, పార్టీ నుంచి మారినప్పుడు మారాలనుకున్నప్పుడు ఆలోచించినారా భవిష్యత్తు ఉంటుంది కదా అని?
అట్లేం లేదు. బట్ సరే, నాకు బలీయమైనటువంటి ఒక సర్కమ్స్టాన్సెస్ సరే ఇప్పుడు జరిగిపోయింది కాబట్టి అది irrelevant to people and I mean దాన్ని రివర్స్ చేయలేము అండ్ ప్రజలకు దాంతో రిలవెన్స్ లేదు కాబట్టి.
ఓకే.
బట్ ఆయన రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, సఫకేషను, ఆయన నువ్వు పోటీలో ఉండకూడదు అట్లా ఏదో రకరకాలుగా ఆయన ఆయనకు ఆయనకు he has his own ideas of looking at things which I didn't like. నాకు నచ్చలేదు. నేను అంటే టెక్నికల్గా చెప్పాలంటే ఆయన ఆయనకు
మీరు యాక్సెప్ట్ చేయలేదు ఆయన నాయకత్వం రేవంత్ రెడ్డిది?
అట్లే ఆయనే మన నాయకత్వాన్ని ఒప్పుకోలేకపోయాడు.
ఓకే.
See, it's all Congress Congress is known to be a collective leadership party.
ముందుకు పోవద్దు, దాటి ముందుకు పోవద్దు.
కాబట్టి ఆయన ఆయన ఏంటంటే టిపికల్ తెలుగుదేశం పార్టీ స్టైల్లో మార్చాలనుకున్నాడు.
మార్చిండా మరి?
ప్రయత్నం జరుగుతుంది కదా ఇప్పుడు. మీరు మొత్తం టీడీపీలో పూర్వ కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు ఎవరికి పదవులు పెద్దగా వచ్చినాయి ఏం లేవు. అంతా పాత టీడీపీ బ్యాచ్లకే వాళ్ళకి పెద్ద పెద్ద పదవులు. అది ఆంధ్ర ప్రభుత్వంలో పనిచేసిన అధికారులైనా లేదు తెలుగుదేశం పార్టీలో పనిచేసిన పెద్దలకైనా పదవులు ఇస్తా ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన he's trying to baptize Congress into Telugu Desam. So అది మనకు నచ్చలేదు. రెండోది మరి ఆయనకు స్వతహాగా కొంత బీసీల పట్ల వ్యతిరేక భావం ఉంటుందేమో అనుకుంటా నేను, అదొకటి. మూడోది నేను ఇప్పుడు నూట పంతొమ్మిది మంది సీట్లు, నూట పంతొమ్మిది సీట్లలో నూట ఒక్క స్థానాలు కాంగ్రెస్ ఓడిపోయింది అప్పుడు.
Right
ఆ నూట ఒక్క నెంబర్ నాది. ఆ ఆ వందలో రేవంత్ రెడ్డి కూడా ఉన్నాడు, కొడంగల్ ఆయన కూడా ఓడిపోయిండు.
exactly right
ఆయన మల్కాజిగిరిలో పార్లమెంట్ సభ్యుడిగా ఉండి పట్టుమని గెలిచింది రెండు కార్పొరేటర్లు ఆయన.
yes
ఒకటి సోమ్ ఆయన సో సోమశేఖర్ రెడ్డి, తర్వాత పరమేశ్వర్, వాళ్ళిద్దరూ స్వయం ప్రకాశిత లీడర్లు, ఈయన అవసరం లేకుండానే గెలిచిండ్రు వాళ్ళు.
రెండు ఉప్పల్ నియోజకవర్గంలోనే ప పరమేశ్వర్ రెడ్డి. రైట్.
అయినప్పటికి కూడా ఆయన కుదురుగా ఉండాలా కానీ ఎదుటోడు ఉండకూడదు అన్నట్టుగా వ్యవహరించినాడు. సరే, ఏదేమైనప్పుడు కూడా నాకు destiny to come back to my own home. K C R గారితో నాకు అది రుణానుబంధం ఉన్నది, జీవితంలో వారితో మళ్ళా నేను పనిచేయాలని చెప్పని పరమశివుడు రాసి పెట్టిండు. నేను మళ్ళీ నా ఇంటికి వచ్చినట్టుగానే వచ్చినాను. నేను నాకేమి అంటే లాస్ట్ వన్ ఇయర్ గవర్నమెంట్లో నాకేదో పదవి రావాలనో లేకపోతే ఇంకేదో అని రాలేదు. నేను నన్ను అక్కడ సఫకేట్ చేస్తున్నాడు, నా గొంతు కోస్తున్నాడు, పిసికేస్తున్నాడు, బయటికి రావాలనుకున్నా బయటకు వచ్చిన.
కొట్లాడదామంటే కొట్లాడనివ్వలేదు.
కొట్లాడలేకపోవడం అన్న దానికంటే కూడా బేసిక్గా నువ్వు ఫ్రంట్ లైన్గా ఉండకూడదు అన్నట్టుగా మాట్లాడతాడు. నువ్వు నువ్వే నాకు ఫ్రంట్ లైన్ ఉండదు అని చెప్పటానికి, నువ్వు లేనప్పుడు నువ్వు లేనప్పుడు పార్టీని మోసిన వాళ్ళం మేము.
కానీ పార్టీ రేవంత్ రెడ్డి రైట్ ఎగ్జాక్ట్లీ.
నువ్వు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ని మోసిన వాళ్ళు. నువ్వు వచ్చి అలా లేదు లేదు నువ్వు వెనకకు పోవాలి, నువ్వు ముందు ఉండాలా అని అంటే నువ్వే ఎవరు చెప్పడానికి, నువ్వు ఏ హక్కు ఉందని చెప్పని ఉత్తమ్ కుమార్ రెడ్డి వెనకకు నెట్టినావు, భట్టిని వెనకకు నెట్టినావు, పొన్నాల లక్ష్మణ్ వెనకకు నెట్టినావు, జానారెడ్డి వెనకకు నెట్టినావు, సుదర్శన్ రెడ్డి వెనకకు నెట్టినావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెనకకు నెట్టినావు. నీకుండే వెసులుబాటు, నీకుండేటువంటి అర్హతలు కొద్ది one percent point one percent మాకు కూడా ఉంటుంది కదా, మా కాంట్రిబ్యూషన్ కూడా ఉంది కదా అన్నది ఒక భావన. But it's a history now, it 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 has no relevance. అది ఇవాళ ప్రజలకు సంబంధం లేనటువంటిది. దానివల్ల దాన్ని గుర్తు చేసుకోవడం వల్ల ఎవరికి వచ్చే లాభం లేదు.
కానీ ఇక్కడ మీరు మాట్లాడిన మాటలు చూస్తుంటే అంటే ఏమనిపిస్తుంది అంటే అప్పుడు వీళ్ళందరూ కూడా వ్యతిరేక స్వరం వినిపించినారు. ఎవరు ఈ కోమటిరెడ్డి లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ భట్టి కానీ వీళ్ళందరూ కూడా. కానీ సీన్ కట్ చేస్తే వాళ్ళందరూ ఆ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చినాక అందరూ మంత్రులుగా ఉన్నారు. కానీ కింద ఉన్న నాయకులు
అయ్యో వాళ్ళు వాళ్ళ సామాజిక నేపథ్యాలు వేరు, వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ వెన్నుదన్నులు వేరు. నేనేదో ఆర్డినరీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి వెళ్ళి వచ్చినోడిని, మా ఇంట్లో ఎవరు రాజకీయ నాయకుడు లేడు, పెట్టి పుట్టిన వాళ్ళం కాదు, కష్టపడి చదువుకున్న వాళ్ళం, యూనివర్సిటీకి వచ్చి అక్కడి నుంచి విద్యార్థి నాయకుడిగా ఎదిగిన వాళ్ళని, ఆ నుంచి ఒక ప్రొఫెషనల్గా ఎదిగిన, ఏదో ప్రజలకు సేవ చేయాలా అన్న ఒక దృక్పథం.
రైట్
అందరం చచ్చిపోతాం కదా వన్ ఫైన్ డే ఒకరోజుగా.
వన్ డే.
బట్ మన జీవితానికి ఒక పరమార్థం ఉండాలా, ఒక లక్ష్యం ఉండాలా, పరమార్థం ఉండాలా, పది మందికి వెలుగు జీవితంలో ఏదో బెనిఫిట్ చేసిన వాడిగా మిగిలిపోవాలా అనే ఉద్దేశంతో పాలిటిక్స్లోకి వచ్చినాను. వాళ్ళ అదృష్టవంతులు, దైవపుత్రులు, వాళ్ళకేమో అన్నీ కలిసి వచ్చినాయి, మనకు కలిసి రాలేదు అంతే.
కానీ ఇక్కడ ఒక మాట ముఖ్యంగా మనం చూస్తుంటాం సోషల్ మీడియాలో వాడు నార్మల్ వాడు బాగా ఫేమ్ అయిపోతాడు.
ముందు నార్మల్గా ఉంటాడు, సడన్గా వాడు ఫేమ్ వచ్చేస్తుంది. రేవంత్ రెడ్డి ఫేమ్ కూడా అట్లనే అనుకోవచ్చా? ఏ ముఖ్యమంత్రి కాకముందు కాంగ్రెస్లో
అంటే రేవంత్ రెడ్డి జర్నీని డిస్క్రెడిట్ చేయవలసిన అవసరం లేదు.
ఫేమ్ గురించి ఓన్లీ ఫేమ్.
అంటే ఆయనకు అహంకారం కొమ్ములు వచ్చినాయి, అది వేరు ముచ్చట. రేవంత్ రెడ్డి గారికి నడవంత్రపు సిరి, నడవంత్రపు అధికారము తలకెక్కించుకోకుండా చలామణి అయితే మంచి నాయకుడు ఉండేవాడు. కానీ ఆయనకేంటంటే ఆధిపత్య అహంకారము, సామాజిక ఆధిపత్య అహంకారము, ఆర్థిక ఆధిపత్య అహంకారం, అధికార ఆధిపత్య అహంకారం, ఇన్ని అహంకారాలన్నీ కొమ్ములు వచ్చిన తప్పటికి ఆయన చెడిపోయినాడు. But you can't discredit his travel. ఆయన కూడా సాధారణమైన పెయింటర్ కుటుంబంలోకి, పెయింటరు, చిన్న రైతు కుటుంబం, వేల ఎకరాలన్నీ ఉట్టిగా చెప్పుకుంటాడు డప్పాచారాలు, కానీ ఆయన ఆర్డినరీ పర్సన్. ఆయన కూడా ఇక ఏమో సార్ ఆ దేవుడు ఎరుగు, నేను I don't want get it that.
పోలీస్ పటేల్, తండ్రి పోలీస్
కానీ ఒక సాధారణమైన రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చినాడు. అక్కడ నుండి whatever the journey that he has by being a painter painter to Z P T C real estate వ్యాపారం చేసిండో, ప్లాట్లు అమ్మిండో, ప్లాట్లు కొన్నాడో, కబ్జాలు చేసిండో, సెటిల్మెంట్లు చేసిండో, ఏం చేసిండో మొత్తానికి ఒక జర్నీ ఉంది. I'm not discrediting that journey. కాకపోతే దురదృష్టం ఏంటంటే పక్కోని జర్నీ కూడా అంతే కష్టం అని అనుకునేటువంటి ఒక సౌభ్రాతృత్వము, మానవత్వము, ఆ ఉదారతత్వం బహుశా ఆయనలో మిస్ అయిందని నేను అనుకుంటాను.
మీరు ముందు నుంచి ఉన్నారు కాంగ్రెస్లో, ఆయన రాకముందు నుంచి. ఆయన రెండు వేల పదిహేడులో వచ్చినారు, మీరు అంతకు ముందే ముందున్నారు.
మూడేళ్ల ముందు ఉన్నాను నేను.
సో రేవంత్ రెడ్డి రాకముందుకు వచ్చినాక కాంగ్రెస్ లో మార్పులు అంటే ఏం చెప్తారు శ్రవణ్ గారు?
సరే ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే
సారీ అంటే అప్పటి వరకు
అయిపోయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.